Telangana రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు కొత్త లెక్కలు తెర మీదకు వస్తున్నాయి. కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లోనూ అనుకూల ఫలితాలు ఉంటాయని అంచనా వేస్తోంది. బీఆర్ఎస్ తిరిగి పుంజుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఇదే సమయంలో బీజేపీ తెలంగాణ కేంద్రంగా కీలక నిర్ణయాలతో ముందుకు వెళ్తోంది. ఇక లోక్సభ ఎన్నికల సమరం ఆరంభమవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పెరిగిన సీట్లు, ఓట్లతో బీజేపీ కొత్త స్కెచ్ సిద్ధం చేస్తోంది. 2019 ఎన్నికల్లో బీజేపీ తెలంగాణలో 4 సీట్లు గెలిచింది. కానీ తాజా అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు గెలవటంతో తెలంగాణ పైన బీజేపీ హైకమాండ్ ఫోకస్ చేసింది. అందులో భాగంగా తెలంగాణతో సహా దక్షిణాదిపైన ప్రభావం ఉండేలా కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. నేరుగా ప్రధాని మోదీని తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేయించాలని కోరింది. narendra modi మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తారని, అందుకు సూత్రప్రాయంగా అంగీకారం కుదిరిందని బీజేపీ నేతలు చెబుతున్నారు. ప్రధాని మోదీ పోటీ చేయడం ద్వారా తెలంగాణ వ్యాప్తంగా కలిసి వస్తుందని పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. దక్షిణాదిపైన ప్రభావం ఉంటుందని భావిస్తున్నారు.